Hi friends, welcome back to my channel. My name is Girija. అందరికీ తెలిసే ఉంటుంది కదా. నేను ఈరోజు నుంచి యూట్యూబ్కి సంబంధించి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మనకి యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ చేయడం వల్ల మానిటేషన్ అనేది త్వరగా అవుతుంది, అలానే మనం యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయాలా, షార్ట్ వీడియోస్ చేయాలా, లాంగ్ వీడియోస్ చేస్తేనే మానిటేషన్ అవుతుందా, ఇలాంటి డౌట్స్ అన్నీ క్లారిటీ చేయడానికే మేము ముందుకు వచ్చాను. మ్యాక్సిమం డైలీ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి, షార్ట్స్ అయినా లాంగ్ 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 వీడియోస్ అయినా. ఎక్కువ మీకు వ్యూస్ రావాలన్నా, మీరు ఫాస్ట్గా గ్రో అవ్వాలన్నా మీకు షార్ట్స్ అనేది బెటర్. బిగినర్స్ షార్ట్స్ చేయడానికి బాగా ట్రై చేయండి. షార్ట్ చేయడం వల్ల ఏంటంటే షార్ట్ అనేది అందరికీ రీచ్ అవ్వడానికి ట్రై రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే షార్ట్స్ అయితే టూ ఓ క్లాక్ దాటాక పోస్ట్ చేస్తే నాకు షార్ట్స్ అనేది రీచ్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. అలానే మీరు కూడా మీకు ఒక టైమింగ్ ఉంటుంది, ఏ టైంలో మీరు వీడియో పోస్ట్ చేస్తే మీకు బాగా బూస్ట్ అవుతుందో చూసుకుని ఆ టైంలో పోస్ట్ చేయండి. మీరు వీక్లో ఎక్కువ డైలీ షార్ట్ వీడియోస్ చేయండి. వీక్కి వన్ అయినా లాంగ్ వీడియో చేయండి, లేకపోతే మంత్కి ఒక ఫోర్ లాంగ్ వీడియోస్ చేసి డైలీ వీడియోస్ చే డైలీ షార్ట్ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మీకు మానిటేషన్ అనేది త్వరగా అవుతుంది. అలానే బయట మ్యూజిక్స్ అయ్యి వాడకండి. అండ్ బయట గూగుల్ ఇమేజెస్, ఇంకా గూగుల్ సాంగ్స్, ఇంకా జోక్స్ ఇలాంటివి ఏవి వాడకండి. ఎందుకంటే కాపీరైట్ పడితే మనకి ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. అందుకని మీరు అలాంటివి ఏవి ట్రై చేయకుండా మీ ఓన్ మీ ఫోన్తో రికార్డ్ చేసింది మాత్రమే పెట్టండి. అండ్ మీకు వీడియో చేయాలంటే మైక్ ఉండాలా, ట్రైపోడ్ ఉండాలా అని గట్టా ఆలోచిస్తారు కదా. మీకు బిగినర్స్కి ఇలాంటివి ఏవి అవసరం లేవు, ఒక ఫోన్ ఉంటే చాలు, ఇలా వీడియోస్ తీస్తే చాలు. అది మీరు షేక్ అవ్వకుండా స్ట్రైట్గా పెట్టుకుని వీడియో తీసుకోండి. అవి బాగా పోస్ట్ బాగా రీచ్ అవ్వడానికి బాగుంటుంది. అదే షేక్ అయిపోతూ ఇలా వీడియోస్ తీయడం వల్ల మనకి గమ్ముని అవి నచ్చవు. వ్యూస్ మార్నింగ్ తమ్మేరు బాండి ఇలా క్లిక్ చేస్తూ చూస్తారు కానీ ఇది ఇలా షేక్ అయిపోతుంది బాగాలేదని స్కిప్ చేసేస్తారు. అదే మీ వీడియో బాగుంటే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేస్తారు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి మీ వ్యూస్ అనేది పెంచుకోండి. ఇంకా రి మీకు రిలేటెడ్ వీడియోస్కి, లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్ చేస్తారు కదా, దానికి మీరు రిలేటెడ్ వీడియో అని లాంగ్ వీడియోస్ కూడా పెట్టుకోవడం వల్ల మీకు మీ ఛానల్లోకి వెళ్ళకుండా దాన్ని క్లిక్ చేస్తే ఆ వీడియో అనేది ఆన్ అయిపోతుంది. అలా కూడా వ్యూస్ రావడానికి ఉంటుంది. మ్యాక్సిమం యూట్యూబ్ అనేది మనకి అంత ఈజీ ప్రాసెస్ అంటే ఏం లేదు. నేను వన్ ఇయర్ నుంచి చూస్తున్నాను, ఇంకా నాది మానిటేషన్ అవ్వలేదు. ఈ మధ్యలో వ్యూస్ గట్టా బాగా వస్తున్నాయి.
అలానే నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. అలానే మీరు కూడా ట్రై చేసి ఒకరికి చెప్పేలా ఉండాలి. సో అంతా యూట్యూబ్ నేర్చుకున్నాకనే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు రూల్స్ పక్కా తెలియ తెలిసి ఉండాలి. అప్పుడే మీరు యూట్యూబ్లో గ్లో అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ట్రై చేయడం వల్ల మీ ఛానల్ అనేది చాలా చాలా ఫాస్ట్గా గ్లో అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ thank you so much. And మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. బాయ్.